Welcome to TV10 news. Yadadri Bhuvanagiri జిల్లా భారత రాష్ట్ర సమితి జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తెలంగాణ ఎన్నికల్లో ప్రజల తీర్పును గౌరవిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ ను ప్రజలు స్వీకరించలేకపోయారు. అనేక సంక్షేమ పథకాలతో 10 ఏళ్లుగా సుస్థిరమైన పాలనను అందించామన్న సంతృప్తి మాకు ఉంది. ఇప్పుడు ఉన్న సంక్షేమ పథకాలను యథావిధిగా కొనసాగించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఏడాదిలోగా ప్రజల్లో పెనుమార్పు సంభవిస్తుంది. దాంతో కాంగ్రెస్ పతనం ఖాయమని అన్నారు. బీఆర్ఎస్ శ్రేణులు ఎలాంటి ఆందోళన చెందొద్దు అని వారన్నారు.
అనుగుణంగా BRS ప్రభుత్వం పనిచేయలేదేమో అనిపిస్తుంది. వాస్తవానికి ప్రజల ఆలోచనలు ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి. అవి ఎందుకు మారుతున్నాయి, ఏమిటికి మారుతున్నాయి అనే కోణంలో ఆలోచించినప్పుడు కూడా అనేక రకాలుగా, ఉదాహరణకు 2200 రూపాయలు ఉన్న పెన్షన్ను మొదటి టర్మ్లో 1000 రూపాయలు చేసి, రెండవ టర్మ్లో 2000 చేసి, మూడవ టర్మ్లో 3000 చేస్తామని చెప్పి కూడా మేనిఫెస్టోలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అయినా ప్రజలు ఇంకా ఏదో తెలియని అశాంతిలో ఉన్నట్టు అర్థమవుతా ఉంది. వాస్తవంగా దేశంలోనే తెలంగాణ రాష్ట్రం సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ మిగతా అన్ని రాష్ట్రాల కంటే కూడా ముందుండి పనిచేసిన సంగతి కూడా మనం చూస్తా ఉన్నాం. గ్రామీణ ప్రజలు ఏమి ఆశించి మార్పు కోరుకున్నారో కూడా ఇవాళకైతే మాకు అర్థం కాలే. దాన్ని అన్వేషించుకోవాల్సిన అవసరం తప్పకుండా BRS పార్టీకి ఉంది. తక్షణమే కూడా చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి. వాస్తవంగా ఎన్నికల ముందు ఈ యాసంగి రైతు బంధు డబ్బులు ఏదైతే పడాల్సి ఉండేనో దాని మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు అభ్యంతరాలు చెప్పి దాన్ని ఆపించింది. సరే, ఎన్నికలు అయినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు యాసంగి రైతు బంధును తక్షణమే ఆయా రైతుల ఖాతాల్లో 15,000 చొప్పున, మేము అధికారంలోకి వస్తే 15,000 చొప్పున వేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ప్రకటించింది. ఖచ్చితంగా మీరు వెంటనే యాసంగి పెట్టుబడి సాయంగా 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయాల్సిన అవసరం ఉంది. 24 గంటల ఉచిత కరెంటును అనుభవిస్తూ నాణ్యమైన కరెంటును అనుభవిస్తా ఉన్నారు.
మరి ఇప్పుడు ఈ సీజన్ నుంచే కరెంటులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలను మేనిఫెస్టోలో పెట్టి ప్రకటించిందో, మీరు ఎంత తొందరగా 6 గ్యారంటీలను అమలు చేస్తే తెలంగాణ ప్రజల మనసును చూరగొనే విధంగా ఉంటుంది. ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వస్తుంది. కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని మీలో చేయటం మీతోటి కాదు, సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ మీద భ్రమలు పూర్తిగా ప్రజలకు తొలగిపోతాయి. ఒక సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పతనం ప్రారంభమైందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే BRS పార్టీ శ్రేణులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా మనోధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. రాజకీయాలలో గెలుపు ఓటములు సహజం. చాలా రాష్ట్రాలలో చూస్తా ఉన్నాం, దేశంలో కూడా చూస్తా ఉన్నాం. ఒకప్పుడు ఇందిరాగాంధీ కూడా ఎవరు ఊహించని రీతిగా ఇందిరాగాంధీ ఓడిపోయింది. ఎన్టీ రామారావు కూడా బ్రహ్మాండమైనటువంటి పథకాలు పెట్టి ఎన్టీ రామారావు కూడా ఓడిపోయాడు. చాలా రాష్ట్రాలలో చాలా మంది ముఖ్యమంత్రులు, మంత్రులు ఓడిపోయిన ఘటనలు చూసినాం. ఇక్కడ తెలంగాణలో కూడా ఓటమిని అంగీకరిస్తూనే, ఓటమిని జీర్ణించుకుంటూనే కార్యకర్తలు మనోధైర్యంతో ఉండాలి. అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 2024 అంటేనే ఎన్నికల సంవత్సరం ఇది. 2024 ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు కూడా 2024 సంవత్సరంలో రాబోతా ఉన్నాయి. ప్రజలను తిరిగి టీఆర్ఎస్ వైపు రప్పించుకోవడం కోసం ఎక్కడ పార్టీ లోపం చేసింది, ఎక్కడ తప్పులున్నాయి అని చెప్పి సరి చేసుకొని తప్పకుండా పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా నాయకత్వం ఏమైనా తప్పులు చేస్తే ఆ తప్పుల్ని సరి చేసుకొని పార్టీ పటిష్టపరచుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం కట్టబట్టే విధంగా BRS పార్టీ శ్రేణులు పని చేయాలని, చేస్తారని ఆశిస్తూ, 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది కేసీఆర్ గారి నాయకత్వంలో. సుస్థిరమైన స్థిరమైన పాలన కాంగ్రెస్ పార్టీ అందిస్తుందా అనే అనుమానం కూడా ప్రజలకు ఉంది. దానికి కాలమే నిర్ణయించాల్సి వస్తుంది. వాళ్ళు అందించగలుగుతారా, అందించలేరా? ప్రజల తీర్పును శిరసావహిస్తున్నాం. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ఆశలు పెట్టుకుని వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని చేకూర్చారు. గత 10 సంవత్సరాల నుంచి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ సంక్షేమ పథకాలు అయితే ప్రవేశపెట్టారో ఆ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా కొనసాగించాలి, అభివృద్ధి పథకాలను కూడా కొనసాగించాలి. మొన్న జరిగినటువంటి